Memory Box కి స్వాగతం. ఈరోజు కొత్త విషయంతో మీ ముందుకు వస్తున్నాను. మీ మైండ్ అంటే మెదడుని ఏ విధంగా వాడుకోవాలి, how to control your mind. దీనికన్నా ముందు నేను ఏం చెప్తానంటే, మన మెదడు మనసు రెండు వేరువేరు విభాగాలుగా ఉంటాయి మన శరీరంలో. అంటే మా మనసు ఎక్కడికైనా వెళ్ళిపోద్ది, ఏ కోరికైనా కోరుకుంటుంది. అదేవిధంగా మైండ్ అనేది ఒక కంప్యూటర్ లాంటిది, ఒక హార్డ్ డిస్క్. దాంట్లో నువ్వు ఏది నిర్లిప్తం చేసి నువ్వు ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ నీ మనసు ద్వారా దానికి పంపిస్తావో అదే యాక్ట్ చేస్తుంది. అప్పుడు ఏం జరుగుతుందంటే, మన మనసుని నిమగ్నతతో నిర్భయంగా నిజాయితీగా మనం నడిపినట్లయితే మన మెదడు చురుగ్గా పనిచేస్తుంది. మొట్టమొదటిగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే, 25% మెదడుని ఖాళీగా ఉంచాలి, 25% పొట్టని ఖాళీగా ఉంచాలి. అంటే పొట్టను ఖాళీగా ఉంచటం ద్వారా మంచి ఉత్పత్తి అంటే జీవక్రియ బాగా జరుగుద్ది. అప్పుడు నీ మెదడు చురుగ్గా పనిచేస్తుంది. అప్పుడు 25% ఉన్న నీ మెదడు నీకు కావాల్సింది, నీకు ఉపయోగపడే విషయాల్ని తీసుకుని మీ ముందుకు తెస్తూ ఉంటుంది. మెదడు ఒత్తిడికి లోనైతే, నీ మనసు ఒత్తిడికి జరిగి మెదడుకి ఒత్తిడి లోనైతే ఆక్సిజన్ పడిపోతుంది. ఆక్సిజన్ పడిపోయినప్పుడు నీ మెదడు నీకు కావాల్సిన ఇన్స్ట్రక్షన్స్ కానీ కావాల్సిన జ్ఞాపక శక్తి కానీ ఇవ్వదు. కాబట్టి మీ జ్ఞాపకాలు మెమరీ బాక్స్లోకి మీ అందరినీ ఎంటర్ చేస్తున్నాను ఈరోజు. ఈ మెమరీ బాక్స్లో మీ అద్భుతమైన ఆలోచనలు, అద్భుతమైన అనుభవాలని దాంట్లో మీకు చూపిస్తాను. అంటే ప్రతి వ్యక్తికి ఒక Memory Box ఉండాలి. అంటే నీ మెదడులో ఒక బాక్స్, దాంట్లో ఏం చేయాలంటే మీరు ప్రతి విషయం మెమరీలోకి వచ్చిన విషయం అంటే జరిగిపోయిన విషయాలే మెదడులో ఎక్కువ ఉంటాయి, జరుగుతున్న విషయాలు, జరగబోయే విషయాలు కొన్ని ఉంటాయి. ఫస్ట్ మనం జరిగిపోయిన విషయాల్లో మనం ఏం చేయాలంటే, మన మెదడులో ఒక 10 GB ఉందనుకోండి, దాంట్లో ఎన్ని మంచి అంటే మనకి ఇష్టమైనవి మనకు కావాల్సిన 5 GB ఉంటుంది. కాబట్టి 5 GB ఉంచాలి. ఖచ్చితంగా 5 GB అంటే 10 GB already నీ మెదడులో ఉంది. పనికిరానివి మనకి బాధను కలిగించే విషయాల్ని మనం మన హార్డ్ డిస్క్లోంచి ఎలా తీసేస్తామో అలా మెల్లిగా ఎరేజ్ చేసుకుంటూ వెళ్ళాలి. అది ఎరేజ్ చేయాలి, ఎరేజ్ చేయాలి అని మనం సమాచారాన్ని ఇస్తే అది వేరే దారి తీస్తుంది. కాబట్టి ప్రతిరోజు కొంచెం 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 మన మెదడులోంచి, మన బ్రెయిన్లోంచి పాత జ్ఞాపకాల్లో ఉన్న చెడు అంటే నిన్ను బాధ కలిగించినవి పనికిరాని వస్తువుల్ని బయటపడేస్తూ ఉండాలి.
అదేవిధంగా నీ మెమరీలో నీకు కావాల్సిన వస్తువులు ఉంటాయి, అలాగే నీకు ఇష్టమైన సంఘటనలు ఉంటాయి, నీ మనుషులు ఉంటారు, వాళ్ళని దాంట్లో పెట్టుకోవాలి. పెట్టుకుని మనకు ఖాళీ ఉన్నప్పుడల్లా అందమైనవి ఆనందమైన విషయాలను మనం నెమరు వేస్తూ ఉంటే మన మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి ఈ మెమరీ బాక్స్లో మీ బాక్స్ మీరే తయారు చేసుకోవాలి. నా మెమరీలో ఉన్న మెమరీస్ అన్నీ మీ అందరినీ నేను తీసుకెళ్తాను, అవి ప్రాక్టికల్ ఎగ్జాంపుల్గా ఉంటాయి. కాబట్టి మీరందరికీ స్వాగతం. ఈ మెమరీ బాక్స్లో ఈరోజు నేను డోర్ ఓపెన్ చేస్తున్నాను. ఇప్పటికి నేను ఇది మొదలుపెట్టినప్పుడు ఒక 30 మంది ఉన్నారు, ఇప్పుడు 100 మెంబర్స్ సబ్స్క్రైబర్ అయ్యారు దగ్గర దగ్గర. ఇంకా కొంచెం మీరు కూడా మీకు నచ్చినట్లయితే మీరు నాతో ప్రయాణం చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా నలుగురితో సబ్స్క్రైబ్ చేయండి, ఈ విషయాలు షేర్ చేయండి. దాని ద్వారానే మీరు ప్రాక్టికాలిటీ స్టార్ట్ అవుతుంది. మీరు ఇప్పుడు పురాణాలు, భాగవతాలు, గ్రంథాలు అన్నీ మన పురాతన కాలంలోవి, అవన్నింటినీ చెప్తాకి కొంతమంది వక్తలు ఉన్నారు. కానీ కలియుగ భారతం, కలియుగ రామాయణం, కలియుగ గీత నా ప్రాక్టీస్తో నేను చేసిన 25 ఏళ్ల యజ్ఞంలో మీ అందరికి ముందుస్తాను. అవి ఎట్టి పరిస్థితుల్లో మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. అంటే ఈరోజు మనం పురాణంలో ఉన్న రాముణ్ణి మనం ఈరోజు రామాలయం రామ జన్మభూమిని నిర్మించుకుని దాంట్లో ప్రతిష్ఠిస్తున్నాం. కాబట్టి అట్లాగే మన ఎదురుగుండా రాముడు ఉంటాడు, కృష్ణుడు ఉంటాడు కలియుగంలో, అలాగే ధర్మరాజు ఉంటాడు, కర్ణుడు ఉంటాడు, దుశ్శాసనుడు ఉంటాడు, దుర్యోధనుడు ఉంటాడు. వాళ్ళందరినీ మనం జాగ్రత్తగా పరిశీలన చేసి వాళ్ళతో ఎలా ఉండాలి, ఏం చేయాలి అనే విషయం మీద మనం ముందుకు పోతూ ఉండాలి. నీ మెమరీ బాక్స్లో మీకు ఏం పెట్టుకుంటారో అదే మెమరీ. కాబట్టి మధురమైన క్షణాలను మీ మెమరీ బాక్స్లోకి తీసుకెళ్ళండి. ఆనందమైన జీవితాన్ని అద్భుతంగా రాణించాలంటే ప్రతిరోజు ఒక్క రోజుతో మీకు ఏది కాదు. నేను అనేది ఏంటంటే మీరు ఏదైనా సాధించాలి అంటే మీ మెదడుని చురుగ్గా పనిచేయించాలి. చురుగ్గా పనిచేయించాలి అంటే మీరు ఆరోగ్యకరమైన బ్యాలెన్స్ ఫుడ్ ఇవ్వాలి. ఇక్కడ బ్యాలెన్స్ ఫుడ్ అంటే ఏంటంటే మనం ఇష్టమైనది ఒకే వస్తువుని తినకూడదు. అలాగే ఇష్టమైన పని రోజు చేస్తే అది కష్టమైపోతుంది, అది బోర్ కొట్టుద్ది. కాబట్టి ప్రతిరోజు కొత్తగా ఆలోచించాలి. నువ్వు కొత్తగా ఆలోచించాలంటే నీ మెదడు చురుగ్గా పనిచేయాలి. ఈర్ష్య, ద్వేషం, అసూయ అనేవి నీ మెదడుకి కానీ నీ మనసుకి అంటించుకోకుండా దూరంగా పెడుతూ వస్తాయి. ఈర్ష్య లేనిది, ఆశ లేనిది, అసూయ లేని మనిషి ఈ భూమి మీద నాతో సహా ఎవరు లేరు. ప్రతిరోజు వస్తాయి. ప్రతిరోజు మన మెమరీలు, మన మన మైండ్ అంటే నీ మెదడులో ఉన్న 10 GBలోకి అంత చెత్త రోజు చేరుతుంది. రోజు మీరు ఇప్పుడు మీరు చూసే వాట్సాప్ ఫోన్లో ప్రతిరోజు డిలీట్ చేయట్లేదా? ప్రతి విషయాన్ని, పనికొచ్చే విషయాలను దాచుకుంటారు, పనికిరాని విషయాల్ని బయటకు దోస్తూ ఉంటారు. కాబట్టి మనం ఇప్పుడు ఎలా జీవించాలి, ఎట్లా జీవించాలి అనే విషయానికి వచ్చినప్పుడు మీరు మీ బాటను మీరే వేసుకోవాలి. మీ ఇంట్లో మీ భార్య కానీ మీ పిల్లలు కానీ మీకు ప్రతిరోజు ఎవరు నేర్పించరు. ఎందుకంటే వాళ్ళు చెప్పిన మాట ఏదో రోజు నువ్వు వినకపోయి ఉండొచ్చు, లేకపోతే నువ్వు చెప్పే విధానం బాగుండకపోవచ్చు. కాబట్టి మీ పిల్లలకి మీ మెమరీని ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, వాళ్ళ మంచి ఆలోచనలు ఎట్లా వేయాలి అనే ప్రణాళిక మీతోనే స్టార్ట్ అవుద్ది. మీరు ఆచరిస్తూ వాళ్ళని ఆచరింప చేయాలి. మీ పిల్లలకి రోజు ఒక ఫ్రూట్ బౌల్ ఇవ్వాలి. అంటే ఫ్రూట్ బౌల్ అంటే అన్ని రకాల పళ్ళు చక్కగా కట్ చేసి దాంట్లో ఒక బౌల్లో పెట్టుకుని తీయటివి, పుల్లటివి, ఎర్రటివి, తెల్లటివి అన్నీ ఉంటాయి దాంట్లో. ఆ విధంగా మీ పిల్లలకి ఫీడ్ చేయాలి. ఫీడ్ చేయటానికి నీకు టైం లేదు. టైం లేనప్పుడు ఏం చేయాలి? మీ ఇద్దరు ఇంట్లో మీ ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను అనేది 10th class దాటిన వాళ్ళ గురించి. ఒకళ్ళు 10th class, ఒకళ్ళు ఇంటర్మీడియట్ ఉన్నారు. వాళ్ళకి ఏం చేయాలి మీరు? ఒకరోజు ఒక అబ్బాయికి, ఒకరోజు ఒక అమ్మాయికి ఈక్వల్గా పని కల్పించాలి. ప్రేమను ఎట్లాగో పెడతారు వాళ్ళకి కావాల్సిన. ఒక 10th class అబ్బాయికి రిక్వైర్మెంట్ వేరే ఉంటుంది, ఇంజనీరింగ్ చదివే అబ్బాయికి రిక్వైర్మెంట్ ఏను. కానీ వాళ్ళు అదిగో మా నాన్న 10th class వాడు ఇంజనీరింగ్ అబ్బాయికి సెల్ ఫోన్ కొనిచ్చేసాడు, ల్యాప్టాప్ కొనిచ్చేసాడు అంటాడు. అంటే వీడు వెనక పుట్టినా కానీ ముందు పుట్టినోడు కన్నా వెనక నుంచి వాడిని క్రాస్ చేయాలనేది ఇతని ఆలోచన విధానం. కాబట్టి పని కల్పించండి ఇద్దరికి సమానంగా అనే శారీరక శ్రమ కాదు. చక్కగా అరే బాబు నువ్వు తోలు తీసే, పీల్ చేయి, నువ్వు కట్ చేయి, బౌల్ నలుగురికి బౌల్ పెట్టు అనే విధంగా నువ్వు నీ అలవాటుని మైండ్లో ఒక 21 రోజులు మీ పిల్లలకి ఏది అలవాటు చేస్తారో ఆ 21 రోజుల్లో మీకు 22వ రోజు ఆటోమేటిక్గా నీ బ్రెయిన్ ఇన్స్ట్రక్షన్ తీసుకుంటుంది. నువ్వు సపోజ్ 5 గంటలు లేవాలని 21 రోజులు అలారం పెట్టుకు లేకండి, 22వ రోజు మీ అలారం ఆపేయండి. ఆపేస్తే 22వ రోజు నువ్వు అదే టైంకి 5 గంటలకు లేచి మంచం మీద కూర్చుంటావు. నువ్వు 10ంటికి పడుకో, 12ంటికి పడుకో, 1 గంటకు పడుకో. ఇది మైండ్ యొక్క శక్తి. అంటే నీ ఈ ప్రపంచంలో ఆవిష్కరణలన్నీ ఈ గొప్ప గొప్ప బ్రెయిన్ నుంచి వచ్చినాయి, వాళ్ళు ఉపయోగించిన విధానం బట్టి వస్తుంది. ఎందుకంటే ఒక శాస్త్రవేత్త ఉంటాడు, వాళ్ళు పెళ్ళాం బిడ్డలు పిల్లలు ఏం పట్టించుకోడు, వాడికి అతే పిచ్చి. ఏంటి ఈ బల్బును కనిపెట్టాలి, బల్బును కనిపెట్టేవాడు కరెంటును కనిపెట్టలా, కాబట్టి కరెంటు వేరే వాళ్ళు కనిపించారు, బల్బును వేరే వాళ్ళు కనిపెట్టారు, కానీ ఆ వెలుగును మనం తీసుకుంటున్నాం. అంటే ఇక్కడ మీరు ఆలోచించాల్సింది ఏంటంటే ఆధునికంలో ఆధునిక పోకడలు పోతూనే ఉంటారు. మనం ఎలా వెళ్ళాలి అని మన పిల్లల్ని ఎలా మలుచుకోవాలి అనేది ముఖ్య ఉద్దేశం. పిల్లల్ని నువ్వు మలిచినప్పుడు నీ సమయాన్ని పిల్లల మీద, సపోజ్ నేను ఒకటే చెప్తున్నా అండి, మీ ఇంట్లో పిల్లలు ఉన్నారు, చదువుకుంటున్నారు, కాలేజీకి వెళ్తున్నారు, ఫ్రెండ్స్ ఉంటున్నారు, ఫ్రెండ్స్తో ఎన్ని గంటలు గడుపుతున్నారు, కాలేజీలో ఎన్ని గంటలు గడుపుతున్నారు, మీ ఇంట్లో ఎంతసేపు ఉంటున్నారు, పడుకున్నంత ఎంతసేపు ఉంటున్నారు, అలాగే సెల్ ఫోన్ ఎంతసేపు చూస్తున్నారు, అవసరమైన సెల్ ఫోన్ ఎంతసేపు చూస్తున్నారు, ఇవన్నీ ఒక్కసారి మనం బ్రెయిన్లో ఎంత జీబీ పెట్టి ఆలోచించాలో ఆలోచిస్తే తర్వాత క్యాల్కులేషన్ వస్తుంది. Mathematics everything 2 + 2 = 2 5 అవ్వదు, 2 అవ్వదు. కాబట్టి మీరు ఏ విధంగా ఆలోచిస్తారో అదే విధంగా మీకు అన్నీ లభిస్తాయి. కాబట్టి మీ ఆలోచన మ్యాథమెటికల్గానే ఉండాలి. Mathematics is the base of anything. కాబట్టి ఇన్నోవేషన్, డిస్కవరీ ఏదైనా సరే, బిలీఫ్ ఏదైనా సరే మ్యాథమెటిక్స్ మీదే ఉంది ఇప్పుడు. కాబట్టి మీరు చాలా అద్భుతమైన మనుషులు, మీరు అందరు నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇదే విధంగా నాతో ప్రయాణం చేయండి. ఇవాళ మెమరీ బాక్స్ను ఓపెన్ చేశాను, గుమ్మం దగ్గర మీరున్నారు, మేము లోపల తీసుకెళ్తాను. మీ మెమరీ బాక్స్ను కూడా మీ ఒంట్లో, మీ మెదడులో, మీ మనసులో ఒక మెమరీ బాక్స్ను పెట్టుకోండి. దాంట్లో ఏ విధంగా స్టోర్ చేయాలి, ఏ విధంగా యూజ్ చేయాలి అనేది రాను రాను రాజు రోజుల్లో చెప్తాను. సమయం మించిపోతుంది నాకు. ఎప్పుడైనా రోజు కత్తి మీద సామే, ఎందుకంటే తక్కువ సమయంలో ఎక్కువ చెప్పాలి. వాళ్ళకి మళ్ళీ నేను చెప్పలేను, కానీ మళ్ళీ మీకు చెప్పేటప్పుడు బోరు కొట్టకుండా ఉండాలి. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. jpsir, యాక్ స్టార్ jpsir, యాక్ స్టార్ అంటే లేటెస్ట్ వర్షన్ సినిమా వచ్చింది, యాక్ స్టార్ 19 years 19 అని. కాబట్టి వాళ్ళకన్నా ముందే నేను పెట్టాను యాక్ స్టార్ jpsir అంటే లేటెస్ట్ వర్షన్. కలియుగ రామాయణం చెప్తాడు, కలియుగ భారతం చెప్తాడు, కలియుగ గీత చెప్తాడు, కలియుగంలో జరిగేవి జరగబోయేవన్నీ చెప్పగల సామర్థ్యం తపస్సు చేసి వచ్చాను. కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు, అవసరం లేని వాళ్ళ గురించి మనకు అనంత అవసరం. మీరంతా నాతో ప్రయాణం, మీ సుఖవంతమైన ప్రయాణాన్ని నేను ఇస్తాను. ఇంతటితో ముగిస్తున్నాను. Signing off jpsir. ఎప్పుడు చెప్పినట్టయితే మీరు చాలామంది సహకరించారు. నేను ఇది మొదలుపెట్టినప్పుడు ఒక 30 రోజుల క్రితం, 25 రోజుల క్రితం 32 మంది ఉన్నారు. ఇప్పుడు 100 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. మీరు కూడా దయచేసి మీ ఫ్రెండ్స్తో సబ్స్క్రైబ్ చేయించండి, షేర్ చేయండి. Thank you very much. నమస్తే. ఇంతటితో ముగిస్తా.